శ్రీ గురుదత్త జయంతి సందర్భంగా గుంటూరు ఏటుకూరు రోడ్డులోని శ్రీ షిరిడి సాయి దత్త మందిర్లో దత్త జయంతి ఘనంగా నిర్వహించారు. దత్తసాయి విగ్రహానికి ముందుగా అభిషేకాలను నిర్వహించి విశేషాలంకరణ జరిపారు. అనంతరం జరిగిన శ్రీ దత్తసాయి సంపూర్ణ సిద్ధి వ్రతంలో యాభై మందికి పైగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి భక్తులు విశేషంగా పాల్గొని తీర్థప్రసాదాలతో పాటు వ్రత ప్రసాదాన్ని అందరికీ అందజేశారు. ఈ సంపూర్ణ సిద్ధి వ్రతం వినూత్నంగా ప్రారంభించినట్లు నిర్వాహకులు స్వామి కాళీ భగవాన్ బాబా వివరించారు. ఈ వ్రతం యొక్క విశిష్టతను తెలియజేస్తూ ఒక పుస్తకాన్ని ప్రచురించి అన్ని ఆలయాలలో భక్తుల వినియోగం అందజేయడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా భగవాన్ బాబా వారు భక్తులకు తమ దివ్య ఆశీస్సులను అందజేశారు.
వాశంతమయా గిరిజంతా విచాగసే యామిషం గిరిశం తాస్తే వివర్షస్తవే శివాంగిరిత్రతాం గురుమాహిగంశే పురుషం జగతో శివేన వచసాత్మా గిరిజాత్యా వధామసే యదా నః సర్వసిద్ధ.
ఉదయం గోపాదృషన్నదృషన్నకార్యः ఉదయం విశ్వాభూతాని ప్రవృత్తోర్వయాగతः నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేరుషే అభయస్య భక్తానాం పరం నమః. ప్రముంచనమస్తు భయానాన్నిరోధ్య యాత్రతేస్తు భవప్రాదాబలగోపుగా అవగచ్చతముత్తరం సహస్రాక్షస్య శివే శివే. శివోనస్య మనా భవ యుద్ధం అనాసంతస్యేషవ ఆవృత్య వశంగిరిః యాతే ధర్మే దుష్టమహస్తే బభూవ దేవలోకే తయాస్మాదిస్తరత్వమహేశ్వయా పరిప్రియా నమస్తే అస్మాయుధాయ నాగయాయ దుష్టదే ఉదాభ్యాముదతే నమో బాహుభ్యాం పరబ్రహ్మణే.